నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అమరావతిలోని పంచరామ క్షేత్రాల్లో ప్రథమ క్షేత్రమైన బాల చాముండికా సమేత అమరేశ్వర స్వామివారి దేవస్థానంలో జరుగుతున్న నిత్య అన్నదాన పథకంనకు విశాఖపట్నం జిల్లా భీమిలి వాస్తవ్యులు శ్రీ దాట్ల సూర్య అప్పలరాజు గారు వారి ధర్మపత్ని కీర్తిశేషులు శ్రీమతి దాట్ల అమ్మాజీ గారి జ్ఞాపకార్థం శాశ్వత నిత్య అన్నదాన పథకంకు 1,00,116 విరాళంగా ఇచ్చినట్లు దేవస్థాన ఈవో వేమూరి గోపి తెలిపారు. దాతలకు దేవస్థానంలో విశేష పూజలు నిర్వహించి శ్రీ స్వామివారి అమ్మవారి శేష వస్త్రాలను బహుకరించి అర్చక స్వాములు, వేద పండితులు ఆశీర్వచించగా వారికి తీర్థ ప్రసాదాలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అర్చక స్వాములు, వేద పండితులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను శ్రీ బాలచాముండికా సమేత అమరేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ.